దర్శి నుంచి కనిగిరికి రెండు పక్కల ఎక్కడా కూడా కనీసం ఎటువంటి పంట కూడా వేయని భూములు, ఖాళీగా మొత్తం బీడుపట్టిన భూములు తప్పితే ఏం కనిపించట్లేదు. ఇప్పటికి ఆ వలసలు జరుగుతూనే ఉన్నాయా? అభివృద్ధి ఏమైనా ఉందా? అసలు నీరు సదుపాయం ఉందా ఇక్కడ అసలుకి?
అసలు ఈరోజు వలసలు అనేది అంటే ఫస్ట్ కనిగిరి ప్రాంతం నుంచే ఉన్నాయి. ఇవి దాదాపు నిన్న ఎలక్షన్స్ అప్పుడు, అంతకుముందు 2009-14 అన్నప్పుడు మనకు కొంత టైం తక్కువ ఉండడం చేత అసెస్ చేయలేకపోయాం అప్పుడు. కానీ తర్వాత ఎమ్మెల్యే ఇటీవల 5 years అపోజిషన్లో ఉన్నప్పుడు అసలు ఎక్కడున్నారు మన ఓటర్స్ ఏంటని చెప్పి స్టడీ చేస్తే 2,30,000 మందిలో దాదాపు 64,000 నుంచి 70,000 వరకు మైగ్రేట్ ఓటర్స్ ఉన్నారు. అది వేరు, ఇంకా పాపులేషన్ డిఫరెంట్, ఓటర్స్ అని చెప్పారు. దాదాపు 64 నుంచి 70,000 మంది అవుట్ సైడ్ ఉన్నారు. దాదాపు ఎలక్షన్ టైంలో మాకు ఢిల్లీ వెళ్ళాలి, బాంబే వెళ్ళాలి, అక్కడి నుంచి పూనా వెళ్ళాలి, పూనా తర్వాత షిరిడి ఏరియాలో ఉన్నారు, దాని తర్వాత వైజాగ్, అనకాపల్లి, విజయనగరం, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, ఇటు చెన్నై, మళ్ళీ ఇటు బెంగళూరు రావాలి. ఇన్ని ప్రాంతాలు తిరగాలి మా ఓటర్స్. మేము మైగ్రేట్ ఓటర్స్ ప్రసన్న వాళ్ళ బతుకు దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ ప్రసన్నం చేసుకోవడానికి మేము ఆ ప్రాంతాలు కూడా ఎలక్షన్ ముందు తిరగాల్సిన పరిస్థితి.
బతుకు తెరువు కోసం వెళ్ళిపోయిన
అంత మైగ్రేషన్ ఉందంటే ఇప్పుడు మీరు చూసిన బీడు భూములు, ఆ బీడు భూములన్నీ కూడా మనం చూస్తే ఇక్కడ బతుకు తెరువు లేదు కాబట్టి అన్ని లెవెల్స్ లో ఉన్నారు.
చూడండి ఒకసారి ప్రాంతాలు చూస్తే చూడండి ఒక్కసారి.
చిన్న బాత్రూమ్ తోటి వర్కర్ దగ్గర నుంచి వార్డ్ బాయ్ దగ్గర, హోటల్ ఓనరు, హోటల్ లీజు తీసుకోవటం, లారీలు పెట్టుకోవడం, లేకపోతే ఫైనాన్స్ చేయటము, లేకపోతే బిల్డర్గా, లేకపోతే టాపీ మేస్త్రిగా, ముఠా మేస్త్రిగా, ఇట్లా అన్ని ఫీల్డ్లో మా వాళ్ళు ఉంటారు.
2 లక్షల ఓటర్స్ లో 70,000 మంది బతుకు తెరువుకి రకరకాల ప్రాంతాలలో బతుకుతున్నారు అనమాట. ఏం చేస్తున్నారు ఇప్పుడు వరకు వచ్చిన నాయకులు, పార్టీలు? కనీస అంటే వాళ్ళు కేవలం వ్యవసాయం చేసుకునే బతకనక్కర్లేదు, వాళ్ళ బతుకు తెరువుకి ఎందుకు ఇక్కడ ఏదో ఒకటి మీరు లబ్ధి చేకూర్చలేకపోతున్నారు, లేకపోతే ఎందుకు ప్రయత్నం చేయలేకపోతున్నారు, ఎందుకు విఫలమైపోతున్నారు అంటే ఏమని చెప్తారు?
99లో వెలుగొండ ప్రాజెక్టు మీద ప్రజలు ఆశ పెట్టుకుని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం కొంత వెలుగొండ భూమి పూజ చేయడం జరిగింది. తర్వాత నుంచి ఆ ప్రాజెక్ట్ అలానే నెట్టు వేసుకుంటూ వెళ్ళి ఇంతవరకు ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ కాలేదు. ఆ వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఈ ప్రాంతంలో వాటర్ వస్తే ఈ ల్యాండ్ మంచి ఫర్టైల్ ల్యాండ్స్. సో అట్లానే ఫ్లాట్ ఏరియా ఉంటుంది, మీకు మిగతా చోట హిల్ ఏరియాస్ ఉంటాయి, మా దగ్గర ఫ్లాట్గా ఉంటాయి.
అవును.
ఈ వాటర్ వస్తే ప్రతి రైతు హ్యాపీగా ఉంటారు. కానీ ఎన్నో ప్రయత్నాలు చేసాం, మేము శాసనసభ్యులు ఉన్నప్పుడు ప్రయత్నం చేసాము. కానీ ఈ ప్రాంతాల్లో ఏం పెట్టగలమనే ఒక ఆలోచనతో చూసినప్పుడు మాకేం కనపడలా. ఇటీవల మా లోకేష్ బాబు గారు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి సహకారం, ప్లస్ మా గొట్టిపాటి రవికుమార్ నా మిత్రుడు, ఈరోజు పవర్ మినిస్టర్, వారు ఏం చేశారంటే రిలయన్స్ ఇప్పుడు గ్రీన్ రెవల్యూషన్ జరుగుతుంది పవర్ ఎనర్జీ మీద. సో దాంట్లో భాగంగా ఇటీవల మంత్రి అయిన తర్వాత మా ప్రాంతం సందర్శించడానికి మీలాగా వచ్చినప్పుడు ఈ ప్రాంతం ఇంత వేస్ట్ ల్యాండ్ ఉంది, why can't we introduce Reliance biogas unit first Kanigiri ప్రాంతంలోనే సజెస్ట్ చేసి వారు ఇక్కడ పెట్టడం జరిగింది. ఆల్రెడీ ఈ ఏరియా అసెస్ చేసుకోవటం కూడా జరిగింది. రిలయన్స్ వారు ఫస్ట్ ప్రాజెక్ట్ ఇక్కడ పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఈ ఫైల్స్ కూడా అడ్వాన్స్ పొజిషన్ కూడా మా కలెక్టర్ గారు అంత ల్యాండ్ ఇవ్వటం జరిగింది. CCL file ఉంది, ఒక నెల రోజుల్లోనే ఇక్కడ కంపెనీ స్టార్ట్ చేయబోతాం. ఈ ప్రాంత రైతులకు ఏంటంటే తక్కువ నీళ్లతో పండే గడ్డిని ఇక్కడ పెంచి దాని ద్వారా పవర్ జనరేషన్ కానీ ఈ బయోడీజిల్ ప్రొడక్షన్ కానీ చేసే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. సో దానివల్ల ఏమవుతుందంటే రైతుకి ఎకరాకు 30,000 ఇచ్చి కౌలు ఇచ్చే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి తప్పకుండా వీళ్ళ జీవితాల్లో వెలుగు వస్తుందని మాకు ఆశ ఉంది. దానికి అనుకూలంగానే ఈ పని చేస్తున్నా. అదేవిధంగా గ్రీన్ కో కంపెనీతో కూడా ఇత్తనాలు మిత్తనాలు వాళ్ళు తయారు చేసే పరిస్థితిని కూడా ఇక్కడ చేసే ఏర్పాటు చేస్తున్నాం. రాబో సంవత్సరంలో ఈ ప్రాంతంలో పచ్చగా నెక్స్ట్ మీరు వచ్చినప్పుడు అన్ని పొలాల్లో పంట ఉండదు, గడ్డి.
వలసపోయిన 70,000 మంది మళ్ళీ మీ కనిగిరి రావచ్చు అంటారా?
వలసపోయిన వాళ్ళు రాలేరు, ఎందుకంటే ఇక్కడ వచ్చే ఉపాధి కన్నా వాళ్ళు బయట బ్రహ్మాండంగా బతుకుతున్నారు. ఇప్పుడు నేనున్నాను, గుంటూరులో హాస్పిటల్ పెట్టుకున్నాను. సో అక్కడ హాస్పిటల్ మేము కాదు, దాదాపు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేస్ లో అందరూ దాదాపు వలసపోయిన వాళ్ళు.
సో ఒక రకంగా చెప్పాలంటే మీరు వలసపోయారు.